గత కొంతకాలంగా సమంత బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడుమోరుతో సమంత రిలేషన్ లో ఉందంటూ ప్రచారం జరుగుతుంది. సమంత నటించిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ కు రాజు నిడుమోరు దర్శకత్వం వహించారు. వీరిద్దరు చాలా కాలంగా డేటింగ్ లో ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. సమంత నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ కు సైతం రాజు నిడుమోరు దర్శకత్వం వహించారు. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ సమయంలోనే వీరిద్దరి ప్రేమకు బీజం పడినట్టు వార్తలు వస్తున్నాయి. అయితే రాజు నిడుమోరుకు ఇప్పటికే పెళ్లైంది. త్వరలోనే ఆయన తన భార్య శ్యామలకు విడాకులిచ్చి సమంతను సమంతను వివాహం చేసుకోవడానికి రెడీ అవుతుందంటూ బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. రాజు నిడుమోరు భార్య సైతం తన సోషల్ మీడియాలో భర్తకు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ ఇవ్వడం లేదు. సమంత నిర్మాతగా వ్యవహరించిన శుభం సినిమాకు అన్ని పనులు రాజు నిడుమోరు దగ్గరుండి చూసుకున్నారు. అలాగే ఈ సినిమాకు ఆయన కో ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరించారు. సమంత తిరుపతికి వెళ్లిన సమయంలో కూడా రాజు నిడుమోరు ఆమె వెంటే ఉన్నారు. ఇటీవలే సమంత తన సోషల్ మీడియాలో ఓ ఫోటోను షేర్ చేసింది. రాజు నిడుమోరు భుజంపై తను వాలిన ఫోటోను సమంత పోస్ట్ చేసింది. ఇలా సమంత, రాజు నిడుమోరు కలిసి తరచూ దర్శన ఇవ్వడంపై నెటిజన్లు రకరకాలుగా చర్చించుకుంటున్నారు. ఇదే సమయంలో రాజు నిడుమోరు భార్య శ్యామల షేర్ చేసిన పోస్ట్ అప్పట్లో బాగానే నెట్టింట వైరల్ గా అయ్యింది. మంచి కర్మను సృష్టించండి, ప్రజలకు సాయం చేయండి, మీ చుట్టూ ఉన్న అందరితో న్యాయంగా వ్యవహరించండి అనే కొటేషన్ తో కూడిన ఫోటోను షేర్ చేసింది. తాజాగా మరోసారి తన సోషల్ మీడియాలో మరో పోస్టును షేర్ చేసింది దర్శకుడి భార్య శ్యామలి. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ లో నమ్మకం అనేది అన్నింటికంటే విలువైనది, ఒకసారి దాన్ని కోల్పోతే ఎన్ని ఆశలు పెట్టినా తిరిగి పొందలేరు అనే అర్థం వచ్చేలా ఓ సందేశాన్ని పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ తన భర్తను ఉద్దేశించి ఆమె పెట్టి ఉంటారని మెజారిటీ నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.